ఇప్పుడు పురుష సూక్తంలో మొదటి మంత్రాన్ని చెప్పబోతున్నానండి ముందుగా స్వరితము అనుదాత్తము దీర్ఘ స్వరితం అంటే ఏమిటో వాటి గురించి బాగా తెలుసుకుందాం స్వరితము అంటే హై పిచ్ లేదా పై స్థాయి అని అర్థం అనుదాత్తము అంటే లో పిచ్ లేదా తక్కువ స్థాయి అని అర్థం దీర్ఘ స్వరితము అంటే పై స్థాయిని కొనసాగించడం ఏదైనా ఒక అక్షరం పైన నిలువుగిత ఉంటే దాన్ని స్వరితం అంటారు ఆ అక్షరాన్ని బలంగా బలకాలి పై స్థాయిలో బలకాలి ఉదాహరణకు సభూమి అనే పదంలో మీ అనే అక్షరం పైన నిలువుగీత ఉంటుంది అప్పుడు ఆ మీ అనే అక్షరాన్ని బలంగా బలకాలి సభూమిం సభూమిం అని బలకాలి అలాగే యదన్నే యదన్నే అనే పదంలో నే అనే అక్షరం పైన నిలువుగీత ఉంటుంది అక్కడ స్వరితం ఉంటుంది కాబట్టి నే అనే అక్షరాన్ని బలంగా బలకాలి యదన్నే యదన్నే కాబట్టి స్వరితాన్ని ఈ విధంగా బలకాలి ఇప్పుడు అనుదాతం గురించి తెలుసుకుందాం ఏదైనా ఒక అక్షరం కింద అడ్డుగీత ఉంటే అండర్లైన్ ఉంటే దాన్ని అనుదాత్తం అంటారు అప్పుడు ఆ అక్షరాన్ని లో బలకాలి డౌన్ చేసి బలకాలి ఉదాహరణకు విరాజో విరాజో అనే పదంలో వి అనే అక్షరం కింద జో అనే అక్షరం కింద అడ్డుగీతలు ఉంటాయి అంటే దాని అర్థము ఆ అక్షరాలను తక్కువ స్థాయిలో పలకాలి అని విరాజో విరాజో ఇది తక్కువ స్థాయి విరాజో అంటే ఇది పై స్థాయి అలా పలకకూడదు అనుదాతం ఉన్నప్పుడు డౌన్ చేయాలి విరాజో అలాగే సజాతో ఇక్కడ జాతో అనే చోట జా అనే అక్షరం కింద అండర్లైన్ ఉంది కాబట్టి సజాతో సజాతో అని డౌన్ చేయాలి కాబట్టి అనుదాతం ఉన్నప్పుడు ఇలా బలకాలి ఇక దీర్ఘస్వరితం ఏదైనా ఒక అక్షరం పైన రెండు నిలువు గీతలు వస్తే దాన్ని దీర్ఘస్వరితం అంటారు అప్పుడు ఆ అక్షరాన్ని ఎలా బలకాలి ఉదాహరణకు పాదోస్య పాదోస్య అనే పదంలో దో అనే అక్షరం పైన రెండు నిలువు గీతలు ఉన్నాయి దీర్ఘస్వరితం ఉంది కాబట్టి దాన్ని ఎలా బలకాలి పాదో ఓ శ్య పాదో ఓ శ్య అని ఇలా కొనసాగించాలి కాబట్టి దీర్ఘస్వరితాన్ని ఇలా బలకాలి కాబట్టి స్వరితము అనుదాత్తము దీర్ఘస్వరితాల గురించి ఇప్పుడు బాగా తెలుసుకున్నారు ఇక పురుష సూక్తంలో మొదటి మంత్రాన్ని మీకు స్వరబద్ధంగా నేర్పిస్తాను